ఇప్పుడు ధనియాలు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకున్నాం కదా, అదే ఆయిల్లో ఇంకా శనగపప్పు వేసుకోవాలి. ఇదే ఇదే కొలత ఇంకా మనకు ఒక రైస్ కప్పుకు. ఇంకా తర్వాత ఒక మినపప్పు వేసుకోవాలా. మినపప్పు వేసుకొని ఇంకా మంచిగా వేయించుకోవాలి. వేటికి అవి వేయించుకొని మంచిగా వేయించుకున్న తర్వాత ఇంకా ఒక ఇవన్నీ వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ మూడు కలిసి బౌల్లోకి తీసుకోవాలి. వేగినాక మూడు ధనియాలు, పప్పు, శనగపప్పు, మినపప్పు వేయించుకొని మంచిగా తీసేసుకోవాలి బౌల్లకు. తీసి ఫ్రెండ్స్ మూడు వేయించుకున్నాక ఇలా అవుతాయి. ఇలా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని అదే కొంచెం ఆయిల్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇంకా ఒక పది మిరపకాయలు ఒక పది మిరపకాయలు వేసుకోవాలా చిటపట్లాడేదాకా. ఇంకా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఒక ఎల్లిగడ్డ, ఇంకా గుప్పడి కరివేపాకు, రెండు రెమ్మలు, ఇంక చింత, ఇవన్నీ మంచిగా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకుంటే చాలా బాగుంటుంది. కట్ చేసి ఇట్లా అన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఒక ఎల్లిగడ్డ, కరివేపాకు అయితే కరకర కరలాడేలాగా వేయించుకోవాలా.
పాలు.
ఇంకా పని చేయదు. మంచిగా వేయించుకున్నాక ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి, చల్లారి పెట్టుకోవాలా. ఇవి చల్లగా లోపల మనం ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇంకా ఇవి గ్రైండ్ చేసి పెట్టుకోవాలా ఈ పొడి. నెక్స్ట్ ఇవి మంచిగా పౌడర్ కొట్టుకోవాలా. ఆఫ్ చేసి ఇలా మనము వేయించుకునేవన్నీ ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇలా ఇలా వేసుకున్నాక ఇంకా మరి ఇవి ఎంత మెత్తగా అయితే ఎల్లిగడ్డ, చింతపండు పక్కన పెట్టుకోవాలి, నీట్గా తర్వాత వేసుకోవాలా. ఇవన్నీ వేసేసుకొని మనము మంచిగా అన్నీ పౌడర్ కొట్టుకోవాలి. ఇక జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా జీలకర్ర వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర పడుతుంది. ఇంకా ఒక స్పూన్ అయితే ఈ స్పూన్తో రాక్ సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటే, రాక్ సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇవి లాస్ట్లో ఇవి ఇట్లా పౌడర్ అయినాక ఇవి యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గ్రైండ్ చేసుకుంటే పొడి మెత్తగా కాదు. ఇంక ఇలా ఇట్లా ఇవి ఇట్లా పౌడర్ అయితే ఫ్రెండ్స్, ఇది అది మళ్ళీ ఒక మిక్సీ అట్లా పైనుంచి మిక్సీ వేసుకున్నా సరే, ఒక రౌండ్ దింపుకున్నా సరే ఫ్రెండ్స్, నేనైతే ఒక రౌండ్ దింపుకుంటాను, మీరు ఎలా చేసుకుంటారు కానీ నేనైతే నా ప్రాసెస్ అయితే ఇది. హాయ్ ఫ్రెండ్స్, అవిసె గింజల పొడి అయితే మనం ఇలా తయారు చేసుకోవాలి. ఇట్లా తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని తయారు చేసుకోవాలా. షుగర్కు, బీపీకి, అన్నిటికీ ఇక మనకి క్యాన్సర్ రాకుండా చేస్తుంది. రోజు ఒక స్పూను వేడి వేడి అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దేంట్లో లాస్ట్ పెరుగన్నంలో అయినా సరే ఫ్రెండ్స్, రోజు ఒక స్పూన్ ట్రై చేయండి. ఇంకా మీ మీకు ఈ రెసిపీ నచ్చితే నేను ఇంకా వేరే రెసిపీ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.